ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడకు హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. మన చీకటినే తరిమేసే వెలుగయ్యిండు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.
గుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం.